నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని ఇందూరు కాలేజీ యాజమాన్యం ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. కళాశాల విద్యార్థులు వేసినటువంటి ముగ్గులు చూపరులను ఎంతో ఆకట్టుకున్నాయి. ఈ ముగ్గుల పోటీలో ఉపాధ్యాయులు కూడా పాల్గొన్నారు. అలాగే కళాశాల మేనేజ్మెంట్ డైరెక్టర్ థామస్, అలాగే ప్రిన్సిపల్ సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ సంబరాల్లో భోగి మంటలు, పాలు పొంగించడం, ముగ్గులు వేయటం, గాలిపటాలను ఎగరవేయటం లాంటి కార్యక్రమాలను విద్యార్థులను ఉత్సాహపరిచాయి. కార్యక్రమంలో ఎందరో వీడి కళాశాల యాజమాన్యం మరియు మేనేజ్మెంట్ థామస్, ప్రిన్సిపల్ సత్యనారాయణ రెడ్డి, విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో, తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో.